వీడేంట్రా పిల్లలు డ్యాన్స్ చేస్తుంటే మధ్యలో తిరుగుతున్నారా అనుకుంటున్నారా? చెప్తా చెప్తా. అయితే ఏం లేదండి, ఒక హాస్టల్లో డ్యాన్స్ నేర్పించడానికి అయితే వెళ్తున్నా. మన పోచంపల్లి నుంచి చక్కగా ఒక మూడు కిలోమీటర్లు వెళ్తే మనకు జలార్పూర్ వస్తుంది. ఆ జలార్పూర్ నుంచి వెళ్ళి కొంచెం రైట్ సైడ్ తీసుకుంటే మాత్రం మనకు ఒక హాస్టల్ వస్తుంది. ఆ హాస్టల్ పేరే కస్తూర్బా గాంధీ బాలికల హాస్టల్. అప్పుడెప్పుడో టూ థౌజండ్ సెవెన్లో ఇంటర్మీడియట్ చదువుతున్న టైంలో నేనైతే డ్యాన్స్ అయితే నేర్పించిన మా అన్నతో పాటు. మళ్ళీ రీసెంట్గా త్రీ ఇయర్స్ నుంచి అయితే స్కూల్ పిల్లలకైతే డ్యాన్స్ అయితే నేర్పిస్తున్నా. అయితే మొదటగా ఉషోదయ స్కూల్లో నేర్పించిన, తర్వాత నెక్స్ట్ జాన్సన్స్ గ్రామర్ స్కూల్లో నేర్పించిన, ఇప్పుడు ఇది మూడోది అనమాట హాస్టల్లో నేర్పించిన. కానీ పిల్లలు చాలా షార్పు, వన్ డేలో వన్ సాంగ్ నేర్చుకురు, అలా త్రీ డేస్లో త్రీ సాంగ్స్ అయితే నేర్చుకురు. మొత్తం నూట నాలుగు మంది. నిజంగా మైండ్ బ్లోయింగ్. ఫస్ట్ టైం నా లైఫ్లో మూడు రోజుల్లో నూట నాలుగు మందికి మూడు సాంగ్లు నేర్పించడం. అయితే ఈ నూట నాలుగు మందిని ఒక గ్రౌండ్లోకి తీసుకొని డ్యాన్స్ వచ్చిన వాళ్ళకు ముందుకు రండి, మిగతా వాళ్ళు కొంచెం వెనకకుండా అంటే నూట నాలుగుకి నూట నాలుగు మంది ముంగడికి వచ్చేసారు. నేను షాక్ అయిపోయినా, ఏంద్రీ వీళ్ళు ఇంతమంది ముందుకు వస్తుర్రు, వీళ్ళందరికీ డ్యాన్స్ వచ్చా అని. కానీ వీళ్ళ డ్యాన్స్ చూసినాక అర్థమైపోయింది నిజంగా ఎవరిని తక్కువ అంచనా వేయొద్దని. నిజంగా నూట నాలుగు మందికి నూట నాలుగు మంది ఎంత బాగా చేసిర్రంటే ఒక్కసారి ఇలా స్టెప్ చూపెట్టామో లేదో ఇలా నేర్చుకుర్రు అంతే.